jayalalithaa ఆస్తులు: మూడు ట్రక్కు పెట్టెల్లో బంగారం, వజ్రాలు, నగలు తమిళనాడుకు తరలింపు. తమిళనాడు దివంగత ముఖ్యమంత్రి jayalalithaపై ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో గతంలో ఆమె నుంచి స్వాధీనం చేసుకున్న బంగారు ఆభరణాలు, నగలు, ఆస్తుల పత్రాలు మూడు ట్రంకు పెట్టెల్లో తమిళనాడు ప్రభుత్వానికి చేరాయి. శనివారం సాయంత్రం బెంగళూరులోని కోర్టు నుంచి ఈ ఆస్తులను ఏకే ఫార్టీ సెవెన్లతో వచ్చిన తమిళనాడు పోలీస్ అధికారుల రక్షణలో చెన్నైకి తీసుకెళ్లారు. jayalalithaకు చెందిన ఈ ఆస్తులను పంతొమ్మిది వందల తొంభై ఆరులో అధికారులు స్వాధీనం చేసుకున్నారు. తాజాగా ముప్పై ఆరవ అదనపు civil and special judge H S Mohan ఆదేశాల మేరకు వాటిని తమిళనాడుకు పంపారు. అందులో ఏమున్నాయి? jayalalitha నుంచి స్వాధీనం చేసుకున్న వస్తువులలో ఇరవై ఏడు కిలోల బంగారు నగలు, వజ్రాలు, పచ్చళ్ళు, కెంపులు పొదిగిన నగలు, మూడు వెండి నాణేలు ఉన్నాయి. యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బైతో పాటు మరో లక్ష అరవై వేల ఐదు వందల పద్నాలుగు విలువ గల పాత కరెన్సీ నోట్లు, రెండు వేల ఇరవై మూడు నాటి విలువ ప్రకారం పది పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లకు పైగా ఫిక్స్డ్ డిపాజిట్ ఫండ్ను కూడా తమిళనాడు పోలీసు బృందానికి అందజేశారు. ఈ ఆస్తులను తమిళనాడు హోం వ్యవహారాల joint secretary J Ann Mary Swarna నేతృత్వంలోని తమిళనాడు అధికారులు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్ ఎస్పీ విమలకు బెంగళూరు కోర్టు అందజేసింది. చెన్నై, కాంచీపురం, తంజావూరు, తిరుపత్తూరు, తుత్తుకూడిలో ఉన్న ఆరు కంపెనీలకు చెందిన పదిహేను వందల ఇరవై ఆరు ఎకరాల భూమికి సంబంధించిన ఆస్తి పత్రాలు ఇందులో ఉన్నాయి. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో jayalalithaను దోషిగా తేల్చుతూ బెంగళూరు కోర్టు రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున తీర్పునిచ్చింది. ఆస్తులను ఏం చేస్తారు? జప్తు చేసిన ఆస్తులను ఏం చేయాలో నిర్ణయించాల్సిన బాధ్యత తమిళనాడు ప్రభుత్వానిదేనని కోర్టు పేర్కొంది. అంటే ఆస్తులను విలువ కట్టే వేలంలో విక్రయించి సొమ్ము రాబట్టుకోవచ్చు, లేదా ట్రెజరీకి పంపవచ్చునని special public prosecution Kiran S Javali విలేకరులతో చెప్పాడు. ఈ కేసులో ప్రజల మనోభావాలు ఎక్కువగా ఉన్నందున వీటిని అక్రమ ఆస్తులుగా ప్రకటించి అందుకనుగుణంగా జప్తు చేయాలని తమిళనాడు ప్రభుత్వాన్ని ఆదేశించినందున సేకరించిన భూములను ఏం చేయాలో ఆ రాష్ట్ర ప్రభుత్వమే నిర్ణయించడం సరైందని బెంగళూరు కోర్టు అభిప్రాయపడింది. ఈ భూములను ప్రజా ప్రయోజనాల కోసం డెవలప్మెంట్కి ఇవ్వవచ్చు, లేదా భూమి లేని వారికి పంచవచ్చు, లేదంటే ఆ భూములను అమ్మి ప్రభుత్వ నిధులుగా మార్చవచ్చు అని కోర్టు ఉత్తర్వులు సూచించాయి. ఈ కేసును పరిగణలోకి తీసుకుంటే తమిళనాడు ప్రభుత్వం గ్రామీణ ప్రాంతంలోని పిల్లలకు ప్రాథమిక విద్యకు అవసరమైన మౌలిక సదుపాయాల కోసం ఈ ఆస్తులను ఉపయోగిస్తుందని భావిస్తున్నాను అని జస్టిస్ మోహన్ అన్నారు. jayalalitha కేసును విచారణ జరిపి సుప్రీంకోర్టులో కూడా అప్పీల్ చేసినందున అయిన ఖర్చులకు కర్ణాటక ప్రభుత్వానికి వీకే శశికళ ఇలవరసి నుంచి వసూలు చేసిన ఇరవై కోట్ల ఇరవై వేల జరిమానాలతో పదమూడు కోట్లను చెల్లించాల్సిందిగా న్యాయస్థానం ఉత్తర్వులు జారీ చేసింది. ఏమిటి కేసు? jayalalitha ముఖ్యమంత్రిగా ఉండడంతో ఆమెపై నమోదైన ఆదాయానికి మించిన ఆస్తుల కేసును తమిళనాడు నుంచి కర్ణాటకకు బదిలీ చేశారు. పద్దెనిమిదేళ్ల పాటు వాదనలు సాగిన ఈ కేసులో jayalalithaను దోషిగా తేలుస్తూ రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున బెంగళూరు స్పెషల్ కోర్టు ఉత్తర్వులు వెల్లడించింది. jayalalithaకు నాలుగేళ్ల జైలు శిక్షతో పాటు వంద కోట్ల జరిమానా సైతం విధించింది. దీంతో jayalalitha ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. ఈ కేసుపై కర్ణాటక హైకోర్టులో ఆమె అప్పీల్ చేశారు. ఈ కేసులో jayalalithaను నిర్దోషిగా ప్రకటిస్తూ కర్ణాటక హైకోర్టు రెండు వేల పదిహేనులో మేలో తీర్పు ఇచ్చింది. దీంతో ఆమె తమిళనాడు ముఖ్యమంత్రిగా మళ్లీ బాధ్యతలు చేపట్టారు. అయితే ఈ తీర్పును సవాలు చేస్తూ కర్ణాటక ప్రభుత్వం అదే ఏడాది సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అప్పీల్పై సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకునే లోపు jayalalitha రెండు వేల పదహారు సెప్టెంబర్ ఆరున మరణించారు. jayalalitha ఆస్తులను వేలం వేయడానికి లేదా విక్రయించడానికి ప్రత్యేక పబ్లిక్ ప్రాసిక్యూషన్ను నియమించాలని కోరుతూ న్యాయవాది టి నరసింహమూర్తి ప్రత్యేక కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీంతో రెండు వేల ఇరవై నాలుగులో స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూషన్ను నియమించగా శనివారం తుది ఉత్తర్వులు జారీ అయ్యాయి.